మన అనంతపురం నగరంలో 4వ రోడ్డు, 5వ రోడ్డు, 3వ రోడ్డులో పెద్ద పీర్ల పండగ ముగిసింది. మీకోసమే ఫ్రెండ్స్ ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఎందుకంటే దాదాపుగా ఇమామే హుస్సేన్, బారా ఇమాం, దస్తగీర్ సాహెబ్, అంగర్లి సాహెబ్, మస్తాన్ వలీ, కాళేషా మస్తాన్ వలీ, పెనుగొండ బాబయ్య స్వామివారి మొహరం బ్రహ్మోత్సవాలు నిన్నటితో ముగిశాయి. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఇంకా అతి త్వరలో ప్రారంభమయ్యే చిన్న పీర్ల పండుగ కూడా మీకోసం చూపిస్తా. కాళేశ మస్తాన్ స్వామివారి మకానం అన్నీ మీకు చూపిస్తున్నాను. మీకోసమే ఈ వీడియో. దస్తగీర్ సాహెబ్, అంగర్ల సాహెబ్ దగ్గర పకీర్ల జల్సా జరిగింది. అలాగే కాళేశ మస్తాన్ స్వామి దగ్గర బాజాలు, మేళతాళాలు, అలాగే మస్తాన్ స్వామి దగ్గర కూడా భక్తులు చాలామంది విచ్చేసి స్వామివారికి తమ కోరికలన్నీ కోరుకొని నెరవేర్చారు. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ఒకసారి మొత్తం అంతా చూసేసేయండి. మన అనంతపురం నగరంలో పెద్ద పీర్ల పండగ ఇమామే హుస్సేన్, బారా ఇమాం, మస్తాన్ స్వామి, దస్తగీర్ స్వామి అన్ని మకానాల దగ్గర ఉన్న పీర్లన్నీ జల్దీకి వెళ్ళాయి. మీకోసమే ఈ వీడియో తీసి చూపిస్తున్నా. ప్లీజ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసమే ఈ చిన్న video. Please support me friends. కొన్ని మకానాల దగ్గర పకీర్ల జల్సాలు, డ్రమ్సులు, 4వ రోడ్డు, 5వ రోడ్లోను పెద్ద పీర్ల పండుగ చాలా ఘనంగా జరిగింది. చాలామంది భక్తాదులు విచ్చేసి స్వామివారిని దర్శించుకొని వెళ్ళారు. మీకోసం ఈ వీడియో. నేను ఇప్పుడు అనంతపూర్లో 4వ రోడ్లో దస్తగీర్ స్వామి మకానం దగ్గర పకీర్ల జల్సా మీకు చూపిస్తున్నాను. ఆ తర్వాత కాళేశ మస్తాన్ స్వామి వారి జల్దీ ఉంది, ఆ వీడియో కూడా చూపిస్తాను. మొత్తం అంతా మీకు ఎట్లుంది, ఏం కథ అనేది చూసేసేయండి. మీకోసం ఈ video. Please support me friends. మన అనంతపురంలో ఈసారి జరిగినంతగా పెద్ద పీర్ల పండుగ చాలా బాగా జరిగింది. అతి త్వరలో జరగబోయే చిన్న పీర్ల పండుగ ఇంకా బాగా జరుగుతుంది. మీకోసమే ఎప్పటికప్పటి తాజా సమాచారాన్ని అనంతపురం నగరంలో పీర్ల పండుగ ఎక్కడెక్కడ జరుగుతుందని చూపిస్తాను. కాళేశ మస్తాన్ స్వామి దగ్గర భక్తాదులు పిల్లలంతా చాలామంది ఆ డ్రమ్స్ మేళతాళాలకు డ్యాన్సులు వేయడం చాలా ఆనందంగా వేసింది. అలాగే కాళేశ మస్తాన్ స్వామి, మౌలాలి స్వామి వారు జల్దీకి వెళ్తున్నారు, అది కూడా మీకు చూపిస్తున్నా చూడండి. Please subscribe BaBa Blasting YouTube channel, support me friends. మీ అందరి ఆదరణ అభిమానం ఇలాగే ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ shining out without BaBa Blasting YouTube channel.